తిరుమల నిత్యాన్నదాన పథకానికి డిపాజిట్లు పదిహేను వందల కోట్లు దాటాయి. దాతలు ఇచ్చే ఈ నిధులను బ్యాంకులో డిపాజిట్ చేస్తారు. నిత్య అన్నదాన పథకంలో పెట్టే భోజనం నాణ్యతలో ప్రస్తుతం వస్తున్న విమర్శలు గతంలో ఎప్పుడూ లేవు. దీనిపై ప్రచారాలను పక్కన పెడితే భక్తులు మాత్రం భోజనం ఎలా ఉన్నా దాన్ని శ్రీవారి పవిత్ర ప్రసాదంగానే కళ్లకు అద్దుకొని తింటారు. నిత్య అన్నదాన భవనంలోకి పోయే ప్రతి భక్తుడు దాన్ని స్వామివారి ప్రసాదంగానే తింటారు. ఈ అన్నదానం నిధులన్నీ దాతలిచ్చినవే. వాటిని సద్వినియోగం చేయాల్సిన బాధ్యత కూడా టీటీడీ అధికారులదే. భోజనం నాణ్యత, వడ్డనలో మర్యాద వీటిలో తేడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అధికారులదే. స్వామివారి ట్రస్టులో ఇంత పెద్ద మొత్తంలో విరాళాలు ఉన్న ట్రస్ట్ మరొకటి లేదు. భక్తులకు ప్రసాదంగా భోజనం పెడితే పుణ్యమే. దీనికోసమే దాతలు విరాళాలు ఇచ్చారు. స్వామివారి నిత్యాన్నదాన ట్రస్టు విరాళాలపై వచ్చే వడ్డీ కాకుండా భక్తులు కూడా ఒకరోజు అన్నదానానికి విరాళాలు ఇవ్వచ్చు. దీనికి రోజుకి రెండు పూటల అన్నప్రసాదం, ఉదయం పలహారంతో కలిపి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సగటున రోజుకి లక్షన్నర మంది భక్తులు స్వామివారి నిత్యాన్నదాన పథకంలో భోజనం చేస్తారు. విశేష దినాలు, సెలవు రోజుల్లో రెండు లక్షలకు పైగానే వస్తారు. నిత్యాన్నదాన పథకం పవిత్రమైనది, భక్తుల మనోభావాలకు సంబంధించినది. అందుకే ఈ పథకం నిర్వహణ కూడా అంతే పవిత్రమైందే.
లైట్.
ఇది ఇంకొక శుభసూచకం. మామూలుగా.